చదువుతూ పెట్టామా?
ఉయ్యాల.
ఊయల కదా, వెరీ గుడ్. అందరూ రెండేసి అక్షరాలు పెడితే హర్ష అండ్ హేమచంద్ర మూడేసి అక్షరాలు పెట్టారు, వెరీ గుడ్.
రెండు.
మళ్ళీ ఎవరు పెడతారు? హర్ష, నువ్వు మళ్ళీ ఇంకో పదం తీయనా? ఇంకో పదం తీ.
ఆట.
ఆట ఆల్రెడీ పెట్టేసింది కదా అది, నువ్వు మళ్ళీ తీ, ఇంకో పదం తీ. అలా ఉంచేయి, అలా ఉంచేది, ఇంకో పదం తీ.
అలా.
పెట్టేసిన పదాలు మళ్ళీ పెట్టకూడదు. మీరు మీరు మీ పని చూడండి. హ్యా, నువ్వు ఆడు చెప్తున్నాడేమో కదా, నువ్వు నీ పని చూడు. ఏం పదం పెడదాం అనుకుంటున్నావు?
మళ్ళీ మళ్ళీ అది.
ఏం ఏం పెడదాం అనుకుంటున్నాడు ఆడు? ఏం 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 పదం చెప్పు, ముందు పదం ఏంటో చెప్పాలి.